కోర్కిశాల గ్రామ అభివృద్ధి కోసం ప్రజలు తమను ఆశీర్వదించాలని కోర్కిశాల brs పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి దానబోయిన అఖిల రాములు అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తమని గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేపట్టారు. గతంలో కూడా ఈ గ్రామానికి సేవ చేసే అవకాశం వచ్చిందని రాములు తెలిపారు. గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేసినట్లు గుర్తు చేశారు. ఈ ఐదేండ్ల కాలంలో ఎటువంటి మార్పు, అభివృద్ధి జరిగిందో ప్రజలే స్వయంగా చూశారని, ప్రజలు తన సతీమణి అయిన అఖిలను కూడా అదేవిధంగా ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. ప్రజల దీవెనలతో గెలిచిన తరువాత ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానన్నారు. గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే దిశగా కృషి చేస్తానన్నారు.
కోర్కిశాల గ్రామంలో brs పార్టీ బలపరిచిన అభ్యర్థి దానబోయిన అఖిల గారు ఈరోజు కొరుక్షాలలో గౌరవ ఎమ్మెల్యే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రచార ప్రచార భాగంగా ప్రచారానికి రావడం జరిగింది. ఇంతకుముందు అఖిల భర్త నేను దానబోయిన రాములు మాజీ సర్పంచ్. నేను మా గ్రామానికి సంబంధించి నలభై ఐదు నలభై ఐదు లక్షల సీసీ రోడ్లు సీసీ రోడ్లు పోవడం జరిగింది. ఊళ్ళే శ్మశానవాటికే కానీ, మన పల్లె ప్రకృతి వనమే కానీ, వీధి లైట్లే కానీ, లైట్లు స్తంభాలు కానీ, గ్రావెల్ రోడ్స్ కానీ చేయడం జరిగింది. ఈసారి కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారు మధుసూదనాచారి గారు నన్ను ఆశీర్వదించినందుకు మళ్ళీ మళ్ళీ సర్పంచ్ బరిలో నా భార్య దానబోయిన అఖిల గారు నిలవడం జరిగింది. దయచేసి నా గ్రామ ప్రజలకు విన్నపం, నేను ఈసారి మళ్ళీ మా అభ్యర్థి అఖిల గుర్తు కా కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని మా కోర్కిశాల గ్రామానికి గ్రామ ప్రజలకు వేడుకుంటున్నా. దయచేసి మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ అభివృద్ధి అనేది మీరే చూసిరు, ఐదు సంవత్సరాలను చూసిరు. ఈసారి కూడా ఇంత అంతకు అంతకు రెట్టింపు ఎమ్మెల్యే గారి మంత్రి గారి దగ్గర నాకు పరిచయాలు ఉన్నాయి, అక్కడి నుంచి కూడా తీసుకొచ్చి మా ఊరిని డెవలప్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ నా ఊరును నేను డెవలప్ చేసుకుంటా. ఈసారి కూడా అది అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను కోడు వేడుకుంటున్నా.